అందరికీ నమస్కారం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయి ఒక నెల కూడా గడిచింది. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి అంటే కుమ్ములాట అని ఎట్టంటారో ఈరోజు పరిస్థితి కూడా అలాగే ఉంది. పూర్తిగా ఈ కూటమి ప్రభుత్వంలో ఐఏఎస్ అధికారులను మేలో జరిగిన తెలుగుదేశం పార్టీ మహానాడు తర్వాత బదిలీ చేస్తారు ఐఏఎస్లు, ఐపీఎస్లు, రెవెన్యూ డివిజన్ అధికారుల, రాష్ట్ర స్థాయి అధికారులు అని చెప్పి జిల్లా స్థాయి అధికారులను పెద్ద ప్రచారం జరిగింది. అయితే ఈరోజు రేపు ఉదయం సాయంత్రం అంటూ ఊరించడం తప్ప మరొకటిగా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉంది. దీన్ని ఆసరాగా చేసుకొని కొంతమంది అధికారులు అధికార పార్టీ నాయకుల మెప్పు కోసం కేవలం అధికార పార్టీ నాయకులు చెప్పిందే చేస్తూ ప్రజలను హింసిస్తున్నారు. వాళ్ళ ఐఏఎస్లుగా లేకుండా ఐఆర్ఎస్లుగా వ్యవహరిస్తూ ఈరోజు నాయకుడు చెప్పిందే వేదవాక్కుగా ప్రజలను నోరుగొట్టే పని, ప్రజలతో సంబంధం లేని పనులు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఈ అధికారులు చేసే పనులన్నీ మొత్తంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని పైన పడుతుంది. చంద్రబాబు నాయుడు రాష్ట్ర విభజనకు ముందు 2 పర్యాయాలు, రాష్ట్ర విభజన తర్వాత ఒకసారి 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన 3 టర్ముల్లో ఈసారి మరోసారి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఆయన మైండ్ దొబ్బిందో, వయసు పెరిగి తన స్థిరత్వం కోల్పోయాడో, ప్రభుత్వంలో పట్టులేదో తెలియదు. కానీ ఇంత అధ్వానంగా పరిపాలన సాగిన దాఖలాలు ఎప్పుడూ లేవు. జూన్ నెలలో జరిగిన, జూలై నెలలో జరిగిన అన్ని శాఖల ఉద్యోగులకు సంబంధించి పెద్ద ఎత్తున నేతలు అంగళ్ళు పెట్టి 10,000, 20,000 తీసుకొని చివరికి 5 లక్షల వరకు కూడా తీసుకునే దాఖలాలు ఉన్నాయి. బదిలీ కావాలంటే లెక్కివ్వాలా, బదిలీ కాకుండా ఉండాలంటే లెక్కివ్వాలా, ఇంత అధ్వానంగా దిగజారింది. మరి ఈ రాష్ట్ర ఇంటెలిజెన్సీ వ్యవస్థ ఏం చేస్తున్నదో, ప్రభుత్వానికి చేరవేస్తుందో లేదో తెలియని పరిస్థితి ఉంది. ఉమ్మడి కడప జిల్లాలో నిజాయితీగా పనిచేసిన, బదిలీల్లో నిజాయితీగా వ్యవహరించిన జిల్లా పంచాయతీ అధికారిని కానీ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ డిఎంహెచ్ఓని కానీ వీళ్ళిద్దరిని కూడా ప్రభుత్వానికి సరెండర్ చేయమని చెప్పి రాజకీయ నాయకులు డీడీఆర్సీలో ఒక తీర్మానం చేయించి ప్రభుత్వానికి పంపడానికి సిద్ధమయ్యారంటే మరి ఈ ప్రభుత్వం నాయకుల చేతుల్లో కీలుబొమ్మైందా? ఈ నాయకులు ఈ వ్యవహారం చూసిన తర్వాత ఏ అధికారి కూడా ప్రభుత్వ కార్యక్రమాలే కాదు, ప్రైవేట్గా వాళ్ళు పెట్టే డిన్నర్లు పెట్టినా, దగ్గునా, పిత్తినా, శుభకార్యాలు జరిగినా వాళ్ళ ఇంట్లో రేపు రాబోయే కాలంలో ఓనీ పండుగ జరిగినా కూడా జిల్లా స్థాయి అధికారులు పోయే పరిస్థితికి దిగజారుతూ ఉంది. ఈ దిగజారుడు వ్యవస్థ భవిష్యత్తులో చాలా ప్రమాదకరంగా మారుతుంది. ఈ వ్యవస్థ ఇలా కాకుండా ఉండడం కోసం తక్షణమే చంద్రబాబు నాయుడు కానీ కూటమి పెద్దలు ఆలోచన చేసి ఈ రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి కలెక్టర్లు కానీ, ఎస్పీలు కానీ, రెవెన్యూ డివిజన్ అధికారులు కానీ, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు ఇట్లా స్థాయి అధికారులను బదిలీల్లో తక్షణమే నాన్పూడి ద్వారా లేకుండా వీళ్ళు వ్యవహరించాల్సిన అవసరం ఉంది. వీళ్ళ వ్యవహారం ఎలా ఉంటుందో రేపు బదిలీల మీద ఆధారపడి ఉంటుంది. మొత్తం జిల్లాలో చెడ్డ పేరుండి నాయకుని దగ్గర గొప్పగా పేరుండే నాయకులను అట్టే ఉన్నిచ్చి గొప్ప నాయకులు తిట్టినోళ్ళు ప్రజల్లో మంచి పేరున్న వ్యక్తులను బదిలీల్లో సాగనంపుతారా? ఇవన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వ విధానం మీద, ప్రభుత్వ ఆలోచన మీద, ప్రభుత్వ పనితీరు మీద ఆధారపడి ఉంటుంది. అది రాబోయే కాలంలో బదిలీలను వీటిని చూసి చూద్దాం. నిజాయితీగా పనిచేసిన అధికారులలో మాత్రం ఇటీవల కడపలో ఒక చర్చ జరిగింది. వాళ్ళిద్దరూ ఎవరు చెప్పినా కూడా నిజాయితీగా ఏ గైడ్లైన్స్ ఉండే ఆ గైడ్లైన్స్ ప్రకారం బదిలీలు చేసినారు. అందుకోసం వాళ్ళిద్దరిని ప్రభుత్వానికి సరెండర్ చేయడం, నాయకులు చెప్పింది వినడం లేదంటే నాయకులు దుకాణాలు పెట్టి వాళ్ళు వసూలు చేసుకునే డబ్బులకు గాను వాళ్ళు చెప్పిన వాళ్ళను చెప్పిన చోటుకి బదిలీ చేయలేదన్న కారణంగానే ఈ విధంగా వ్యవహరిస్తున్నారు. ఇది భవిష్యత్తులో ఏ విధమైన దారికి తీస్తుందో వేచి చూడాల్సిన అవసరం ఉంది. 3.5 సంవత్సరం, 3-4 సంవత్సరాల పరిపాలనది ఈ ఒక్క ఏడాదిలోనే ఇలా పరిపాలన అటర్ ఫ్లాప్ అని చెప్పి ప్రజల్లో పెద్ద వ్యతిరేకత ఉంది. ఈ వ్యతిరేకతకు అనుగుణంగా వ్యతిరేకతను మరింత పెంచే విధంగా పరిపాలన చేస్తారా, వ్యతిరేకత తగ్గించడానికి పరిపాలన చేస్తారా, వేచి చూద్దాం.